కులమతాలకు అతీతంగా పేద వర్గాల మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా చేయూతనిస్తున్నట్లు తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. స్థానిక రాజమహేంద్రవరం ఆర్ట్స్ కాలేజీ వద్ద బీసీ స్టడీ సర్కిల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కుట్టు శిక్షణ కేంద్రాన్ని కలెక్టర్ పి ప్రశాంతి, రాజమండ్రి అర్బన్ శాసనసభ్యుడు ఆదిరెడ్డి శ్రీనివాస్, బీసీ సంక్షేమ శాఖ అధికారి బి శశాంక తదితరులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పేద వర్గాలకు చెందిన మహిళలు స్వీయ ఆర్థిక స్వావలంబన సాధించాలి అనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా కుట్టు మిషన్లను పంపిణీ చేస్తోందన్నారు. స్వయం ఉపాధి పథకం కింద జిల్లాలో 2137 మంది వెనుకబడిన తరగతులకు చెందిన బీసీ, ఈబీసీ, మైనారిటీ మహిళలకు టైలరింగ్లో శిక్షణ ఇచ్చి 5.34 కోట్ల మేర ఆర్థిక సహాయం అందించడం జరుగుతుందన్నారు. Assistant BC welfare officers M Subbarao, P Ramakrishna, hostel వార్డెన్లు తదితరులు పాల్గొన్నారు.
కూర్చుంటున్నారా?